అనన్య శరణ్యను పక్కకు తీసుకెళ్లి, ఏయ్ శరణ్య, అసలు ఏం జరిగిందో నిజం చెప్పవే, ఇప్పుడు మౌనంగా ఉంటే సమస్యకు పరిష్కారం దొరకదు, అసలు మరిదిగారు తింటున్న భోజనం ఎలా పాయిజన్ అయిందో చెప్పు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ స్పృహలోకి వస్తాడు. మెల్లగా నడుచుకుంటూ కిందికి వస్తూ ఉంటాడు. అనన్య దర్శన్ని చూస్తుంది. చెప్పవే, మరిదిగారు తిన్న భోజనంలో ఏం కలిపావో చెప్పవే, నా కళ్ళల్లోకి చూసి చెప్పు అని చెప్పి శరణ్యను అడుగుతూ ఉంటే, అక్క నేనే మందు కలిపాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఆ మాటను దర్శన్ వింటాడు. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? మరిదిగారు తినే భోజనంలో పాయిజన్ కలిపింది నువ్వా? నీ భర్తను నువ్వే చేతులారా నాశనం చేసుకున్నావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అక్క నేను కలిపింది పాయిజన్ కాదక్క, మందక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. కానీ అది మరిది గారి దగ్గరకు వెళ్ళేసరికి పాయిజన్ అయింది కదవే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అది కాదక్క, అలా జరుగుతుందని అనుకోలేదు, నా భర్తను నేను కావాలని ఎందుకు చంపుకుంటానక్క, అనుకోకుండా అలా జరిగిందక్క అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఆ మాట విన్న దర్శన్ షాక్లో ఉండిపోతాడు. పిచ్చి శరణ్య, నీ కాపురాన్ని సరిదిద్దుకోవడం కోసం తప్పటడుగులు వేస్తున్నావు, అలా చేయకూడదే అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అక్క, ఏదో ఒకటి చెయ్యి, నేను అలా అనుకొని ఆయనకు మందు ఇవ్వలేదక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే ఆ మాటలను విన్న దర్శన్ టెన్షన్ పడుతూ, నన్ను సొంతం చేసుకోవడం కోసం మందు పెట్టావా నాకు అని చెప్పి మనసులో అనుకుంటూ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. అక్క, ఈ విషయం అత్తయ్య గారికి తెలిస్తే ఎంత గొడవ జరుగుతుందో, ప్లీజ్ అక్క నన్ను నువ్వే ఎలాగైనా సేవ్ చెయ్యి అని చెప్పి శరణ్య అనన్య చేతులు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అందరినీ కన్విన్స్ చేయటం కుదరదు, కానీ నా ప్రయత్నం నేను చేస్తాను, ఎందుకంటే ఎన్నోసార్లు నన్ను నువ్వు సేవ్ చేశావు, ఇప్పుడు కూడా నిన్ను నేను సేవ్ చేస్తాను ఏదో రకంగా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. Thanks అక్క అని చెప్పి శరణ్య ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చి శరణ్య, ఈ విషయాన్ని ఎక్కడి వరకు చేర్చాలో అక్కడి వరకు తప్పకుండా చేరుస్తాను, ఇంతలా ప్లాన్ చేసింది ఎవరికి చెప్పకుండా ఉండటానికా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లహరి స్పృహలోకి వస్తుంది. తన డ్రెస్ చేంజ్ చేసి ఉండటం చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రకాష్ వాళ్ళ పని మనిషి లహరి దగ్గరకు వచ్చి మంచినీళ్ళు తీసుకోండి అమ్మాయి గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు అమ్మాయి గారు ఏడుస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా జీవితం అంతా నాశనం అయిపోయింది, ఆ ప్రకాష్ గారు నన్ను ఏం చేశాడో చూడు, ఇంకా ఎందుకు నన్ను అలా అడుగుతున్నావు అని చెప్పి లహరి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో, మీరు ప్రకాష్ బాబుని తప్పుగా అర్థం చేసుకున్నారమ్మా, ప్రకాష్ బాబు చాలా మంచోడు, సరదాగా ఉంటాడు, మీరు వామిటింగ్స్ చేసుకున్నారని చెప్పి నాకు ఫోన్ చేసి నన్ను పిలిపించారు, నేనే వచ్చి మీ డ్రెస్ చేంజ్ చేశాను అని చెప్పి పని మనిషి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తుంది నిజమేనా అని లహరి అడుగుతూ ఉంటుంది. అయ్యో, ఆడపిల్ల కాబట్టి మీకు ఆ మాత్రం భయం ఉండటం కామనమ్మా, కానీ ప్రకాష్ బాబు చాలా మంచోడమ్మా, ఏదైనా సహాయం కావాలంటే చెయ్యి అందిస్తాడే కానీ ఎవరిని మోసం చేయడమ్మా, ప్రకాష్ బాబుని నమ్మండి అని చెప్పి పని మనిషి చెప్పడంతో అయితే సరే అని చెప్పి లహరి అంటుంది. మీ డ్రెస్ని ఉతికారేశానమ్మా, తీసుకొస్తాను అని చెప్పి పని మనిషి వెళ్ళి లహరికి డ్రెస్ తీసుకొచ్చిస్తుంది. ఇక లహరి డ్రెస్ చేంజ్ చేసుకొని కిందికి వెళ్తుంది. అప్పుడు ప్రకాష్ గిటార్ వాయిస్తూ ఉంటాడు. ఇక ప్రకాష్ లహరిని చూసి hi Lahari, I'm so sorry అని చెప్పి అంటూ ఉంటాడు. మీరెందుకు నాకు సారీ చెప్తున్నారు అని లహరి అంటుంది. మీరు ఇక్కడి వరకు రావటం, ఇంత టైం వేస్ట్ చేయటం నా వల్లే కదా అని చెప్పి ప్రకాష్ అంటాడు. నాకు కూల్ డ్రింక్ పడకపోతే మీరేం చేస్తారులే అని చెప్పి లహరి అంటుంది. నా వల్ల మీకు పెద్ద రిస్క్ అయినట్టుంది, వామిటింగ్ చేసుకొని ఇల్లంతా పాడు చేశానంట కదా అని లహరి అంటూ ఉంటే, మీరు మరొకసారైనా వామిటింగ్ చేసుకోండి, మా పని మనిషి చాలా మంచి అమ్మాయి, మళ్ళీ మళ్ళీ శుభ్రం చేస్తుంది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. సరే లహరి, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేయనా అని ప్రకాష్ అడుగుతూ ఉంటే, ఓ my God, ఇప్పుడు అమ్మ చూస్తే తిట్టేస్తుంది అని లహరి అంటూ ఉంటే, ఇంకా లేట్ అయితే ఇంకా తిడతారు, నువ్వు కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉండు, నేను లాక్ తీసుకొని వస్తాను అని చెప్పి ప్రకాష్ అంటాడు. రత్తాలు నా జాకెట్ తీసుకురా అని చెప్పి ప్రకాష్ చెప్పడంతో రత్తాలు జాకెట్ తీసుకొచ్చి ప్రకాష్కి ఇస్తుంది. ప్లాన్ సక్సెస్ అని చెప్పి ప్రకాష్ పని మనిషి రత్తాలకు సైగ చేస్తాడు. మొత్తానికి పని మనిషి చెప్పిన మాటలు విని నన్ను నమ్మేశావు, ముందు ముందు నీతో చాలా పనులు చేయాలి, స్టెప్ బై స్టెప్ చేస్తాను లహరి అని ప్రకాష్ మనసులో అనుకొని కారు దగ్గరకు వెళ్తాడు. ఇక దర్శన్ స్పృహలోకి వస్తాడు. దర్శన్ని చూసి శరణ్య, ఏమండి మీరు స్పృహలోకి వచ్చారా, లేచారా అండి అని చెప్పి చాలా సంతోషంగా దర్శన్ దగ్గరకు వెళ్తుంది. దర్శన్ కోపంగా అక్కడి నుంచి లేచి వెళ్ళబోతూ కింద పడబోతూ ఉంటే శరణ్య దర్శన్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇక దర్శన్ శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మీకు నీరసంగా ఉన్నట్టుంది, కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి, ఇలా కూర్చోండి, జ్యూస్ తీసుకొస్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఆ జ్యూస్లో కూడా మందు కలుపుతావా అని దర్శన్ అంటాడు. ఆ మాట విని శరణ్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటండి అలా మాట్లాడుతున్నారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నేను చచ్చే వరకు నేను తింటున్న ఫుడ్లో మందు కలుపు, నేను చచ్చిన తర్వాత నా శవంతో కలిసి కాపురం చెయ్యి అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది. మీకు దండం పెడతాను, అలా మాట్లాడకండి అని శరణ్య అంటూ ఉంటే దర్శన్ శరణ్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఈ నటనతోనే నాకు షమీరను దూరం చేశావు, ఈ ఇంట్లోకి అడుగు పెట్టావు, ప్రశాంతత లేకుండా చేస్తున్నావు, నీ సంతోషం కోసం, నీ అవసరాల కోసం ఇప్పుడు నాకు మందు పెట్టావు అని దర్శన్ అంటూ ఉంటాడు. ఏమండి, మీతో సంతోషకరమైన జీవితం గడపాలని, మీరు నాపై ప్రేమతో ఉండాలని నేను అలా చేశాను. నేను చేసింది మీరు తప్పు అనుకుంటే నన్ను క్షమించండి, ఎప్పటికీ నేను ఇలాంటి పొరపాటు చెయ్యను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులు నువ్వంటే కోపం ఉండేది, ఆ కోపంతోనైనా నిన్ను మనిషిలా చూసేదాన్ని. ఇప్పుడు నువ్వు చేసిన పనికి నీ పైన అసహ్యం వేస్తుంది. నువ్వు ఉన్న రూమ్లో ఉండటం కూడా నాకు ఇష్టం లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి దర్శన్ అంటాడు. అదేంటండి, మూడు ముళ్ళ బంధాన్ని అలా తెంచేసుకుంటే ఎలా కుదురుతుంది? నేను ఇక్కడే ఉంటానండి, కష్టాన్నైనా నష్టాన్నైనా ఇక్కడే భరిస్తాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నేను ఈ ఇంటి నుంచి వెళ్ళవలసి వస్తే అది నా శవం కాటికి వెళ్ళటమే తప్ప పుట్టింటికి కాదండి అని శరణ్య చెప్తూ ఉంటే, అయితే నువ్వు అనుకున్న దగ్గరికే వెళ్ళిపో, నా కళ్ళ ముందు ఉండొద్దు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు.
నిన్ను వెళ్ళిపోమంటున్నా, నువ్వు మర్యాదగా నా నుంచి దూరంగా వెళ్ళిపోతావా, లేకపోతే నన్నే శాశ్వతంగా నీ ముందు నుంచి అలాగే నా వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోమంటావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏమండి అలా మాట్లాడకండి, నేను తెలుసో తెలియకో తప్పు చేశాను, ఇక మీదట ఆ తప్పు చేయనండి, మీతో సంతోషంగా ఉండటం కోసమే అలా చేశానండి అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. నువ్వు తప్పు అనుకుంటున్నావో రైట్ అనుకుంటున్నావో నాకు అనవసరం, నేను నీతో ఉండలేవను, నా వల్ల కాదు అని చెప్పి దర్శన్ అంటాడు. అలా మాట్లాడకండి ప్లీజ్ అండి అని శరణ్య అంటూ ఉంటే మర్యాదగా నా రూమ్లో నుంచి బయటికి పో అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక శరణ్య ఏడుస్తూ రూమ్లో నుంచి బయటికి వస్తుంది. మరోవైపు ప్రకాష్ లహరిని తీసుకొని ఆనంద భైరవి ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వస్తూ ఉంటాడు. ప్రకాష్ గారు, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి అని లహరి అంటుంది. మీరు తప్పుగా అర్థం చేసుకోవడంలో తప్పు లేదండి, ఈ సొసైటీలో గుడ్ కన్నా కూడా బ్యాడే ఎక్కువ జరుగుతున్నాయండి. మీలాంటి అందమైన అమ్మాయిలు ఈ సొసైటీలో ఈ సమయంలో అనవసరంగా పుట్టారండి అని చెప్పి ప్రకాష్ అంటాడు. అదేంటండి మీరు మంచివాళ్లే కదా, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని లహరి అంటుంది. నేను కూడా బ్యాడ్ బాయ్ నేనండి అని చెప్పి ప్రకాష్ అంటాడు. అయ్యో ప్రకాష్ గారు, అందరిలా మీరు కాదండి, మీరు మంచివాళ్ళు, డీసెంట్ వాళ్ళు అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. నేనే మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను, అందరు అబ్బాయిలాగానే మీరు కూడా అనుకున్నాను అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. మీరు పొరపాటు పట్టడంలో తప్పు లేదంటున్నాను కదా, మీలాంటి అందమైన అమ్మాయిలు అలా అపార్థం చేసుకుంటారండి, చేసుకోవాలి కూడా అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఏంటి ప్రకాష్ గారు, మీకు అన్నీ కూడా జోక్సేనా, టెన్షన్స్ ఏమీ ఉండవా, ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉంటారా ఏంటి అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది. జీవితాన్ని అలా సరదాగా పోనివ్వటమే నాకు ఇష్టం లహరి గారు అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక ప్రకాష్ నిజంగానే మంచివాడని చెప్పి లహరి నమ్ముతూ ఉంటుంది. నిన్ను నమ్మించి నా దారిలోకి తెచ్చుకోవడమే నా టార్గెట్ లహరి అని ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.